Hi friends, welcome to Mahavi vlogs. So thumbnail చూసారు కదా, ఈరోజు మనం కోమ్స్ని క్లీన్ చేయబోతున్నాం. సో కోమ్స్ అసలు ఎందుకు క్లీన్ చేయాలి, ఎలా క్లీన్ చేయాలి అనేది ఈరోజు వీడియోలో చూసేద్దాం. సో ఫస్ట్ అసలు కోమ్స్ ఎందుకు క్లీన్ చేయాలి అని తెలుసుకునే ముందు ఎలా క్లీన్ చేయాలో చూడండి. నేను ఆల్రెడీ వీడియో రికార్డ్ చేసి పెట్టాను. సో ఆ వీడియో చూసేయండి, సో that మీకు కోమ్స్ ఎందుకు క్లీన్ చేయాలో ఆ వీడియో చూసిన తర్వాత మీకే అర్థమవుతుంది. సో వీడియో చూసి వచ్చేసేయండి.
సో నా దగ్గర ఉన్న combs అయితే ఇవి. ఏంటి ఇన్ని ఉన్నాయి అనుకోకండి, నావి అండ్ బావి కూడా కలిపి నేను ఎప్పుడు క్లీన్ చేసినా ఇద్దరివి ఒకేసారి కలిపి క్లీన్ చేసేస్తాను. సో వైట్ కోంబ్ వచ్చేసి చిక్కు తీసుకోవడానికి ఇలాంటివి మాత్రమే యూజ్ చేయాలి. అండ్ oil పెట్టుకున్నప్పుడు కూడా నేను వేరే సపరేట్గా పెడతాను, రెండు కలిపి మాత్రం ఒకే దువ్వని రెండింటికి యూజ్ చేయను. సో వీటితో పాటు ఓన్లీ దువ్వనలతో పాటుగా ఇంకా మనం హెడ్ బాత్ చేసిన తర్వాత హెయిర్ ర్యాప్ చేసుకుంటాం కదా, అది మనం నార్మల్ టవల్స్ యూజ్ చేస్తే ఆ టవల్స్ మన హెయిర్ మీద చాలా హార్డ్గా ఉంటాయి. సో ఇలాంటి మైక్రోఫైబర్ టవల్స్ యూజ్ చేయాలి. లేదు అంటే కనుక టీ షర్ట్స్ ఉంటాయి కదా, అవి కూడా యూజ్ చేసుకోవచ్చు. అవి మెత్తగా ఉంటాయి కాబట్టి మన హెయిర్కి ఎలాంటి డ్యామేజ్ అనేది జరగదు. ఓన్లీ హెడ్ బాత్ చేసిన తర్వాత యూజ్ చేసుకోవడానికి సపరేట్గా ఒకటి పెట్టేసుకోండి. అండ్ అవి అలా రీయూజ్ కూడా చేయకూడదు. సో ఇవి కూడా వాష్ చేయాలి, వాష్ చేసాక యూజ్ చేసుకోవాలి. సో ఇవన్నీ కూడా ఎలా వాష్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. మనం ఇంట్లో యూజ్ చేసుకునే బకెట్స్ ఉంటాయి కదా, సో అందులో నేను ఒక హాఫ్ వరకు వాటర్ తీసేసుకున్నాను. అండ్ అందులో మనం యూజ్ చేసుకునే షాంపూ, నేనైతే ఇది యూజ్ చేస్తాను. మీరు ఏ షాంపూ యూజ్ చేసినా కానీ మైల్డ్ షాంపూ మాత్రం యూజ్ చేయండి. సో ఆ షాంపూ నేను కొంచెం ఇందులో వాటర్లో వేసేసుకుంటున్నాను. మీ దగ్గర ఉన్న నెంబర్ ఆఫ్ combs బట్టి చూసుకొని ఆ క్వాంటిటీ ఎంత క్వాంటిటీ పడుతుంది అనేది చూసుకొని షాంపూ క్వాంటిటీ వేసుకోండి వాటర్లో. సో షాంపూతోనే ఎందుకు క్లీన్ చేయాలంటే ఆబ్వియస్లీ మనం combs హెయిర్కే యూజ్ చేస్తాం కదా, సో ఆ హెయిర్కి యూజ్ చేసుకునే షాంపూతో క్లీన్ చేసుకుంటే బెటర్ అనమాట. డిటర్జెంట్స్ లాంటివి అయితే అస్సలు యూజ్ చేయకూడదు, ఇంకా డ్యామేజ్ అయిపోతుంది మన హెయిర్. సో అందులో నేను ఈ combs అండ్ హెయిర్ ర్యాప్స్ అన్నీ వేసేస్తున్నాను. అన్నీ ఒకటేసారి వేసేసి వాష్ చేసుకుంటే చాలా ఈజీగా ఉంటుంది. ఒక్కొక్కటి ఒక్కొక్కసారి అంటే కష్టం కదా. సో అన్నీ ఒకేసారి ఇలా వాష్ చేసేసుకుంటే ఒకేసారి మనకి అన్నీ క్లీన్ అయిపోతాయి, పని కూడా అయిపోతుంది. ఇవన్నీ కలిపి నేను ఒక 2-3 అవర్స్ అలా వదిలేసాను. మీకు టైం ఉంది అనుకుంటే కనుక అలా వదిలేసేయండి, లేదు టైం లేదంటే ఈ వాటర్లో ల్యూక్వామ్ వాటర్ వేయండి. కొంచెం హాట్ వాటర్ వేస్తే అవి ఫాస్ట్గా నానుతాయి. సో నెక్స్ట్ ఒక 2-3 అవర్స్ అలా వదిలేస్తే ఫుల్గా నానిపోయాయి చూసారా. సో ఇదొకటి నేను క్లీన్ చేసి మీకు చూపిస్తాను. చూసారా ఎంత డస్ట్ ఉందో. సో ఇమాజిన్ మనం రోజు యూజ్ చేసుకునే combs ఇంత డస్టీగా ఉంటే అసలు మన హెయిర్ ఏమైనా ఉంటుందా? అండ్ ఇలాంటి ఒక బ్రష్ అనేది మీరు పెట్టేసుకోండి క్లీన్ చేసుకోవడానికి. ఇలాంటి ఒక బ్రష్ పక్కన పెట్టేసుకొని ఎప్పుడు క్లీన్ చేసుకున్నా ఆ బ్రష్తో క్లీన్ చేసుకోండి. సో ఈజీగా ఉంటుంది. అలా నానబెట్టడం వల్ల చూసారా ఇలా క్లీన్ చేస్తుంటే ఆ మట్టి అనేది ఈజీగా వచ్చేస్తుంది అనమాట. సో నానబెట్టుకోవడం వల్ల మనకి ప్రాసెస్ అనేది ఈజీగా అయిపోతుంది.
ఆ టిప్స్ దగ్గర కూడా చాలా మట్టి ఉంటుంది, ఆ టిప్స్ దగ్గర కూడా క్లీన్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. సో మొత్తం కోంబ్ అంతా కూడా నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. సో ఇలా మొత్తం మిగతా కోమ్స్ అన్నీ కూడా క్లీన్ చేసేసుకోవాలి. మీకు ఎప్పుడు వీలుంటే అప్పుడు టైం కుదుర్చుకొని ఇలా క్లీన్ చేసుకోండి. ఇలా క్లీన్ చేసుకోవడం చూసారా ఎంత డస్ట్ ఉందో అసలు ఆ బ్రష్కి. సో అందుకే మనం ఈ కోమ్స్ అన్నీ కూడా క్లీన్ చేయడం చాలా చాలా ఇంపార్టెంట్. మీరు ఫ్రీక్వెంట్గా క్లీన్ చేస్తూ ఉంటే ఇంత డస్ట్ ఎందుకు పడుతుంది అని మీరు అనుకోవచ్చు. ఇది యాక్చువల్లీ మా బావది. సో వీళ్ళు బయటకు వెళ్ళి వర్క్ చేసి వస్తారు కదా, వీళ్ళ కోమ్స్కి ఎక్కువ డస్ట్ ఉంటుందన్నమాట. సో మనమే కొంచెం టైం తీసుకొని వాళ్ళు కూడా క్లీన్ చేసేయాలి. ఇంట్లో ఉండే వాళ్ళకి కూడా ఉంటుంది, లేదని మాత్రం అనుకోకూడదు, ఉంటుంది, కానీ వాళ్ళ మీద కంపేర్ చేస్తే మనకి చాలా తక్కువ. అలా అని లైట్ తీసుకొని ఉండకండి, కోమ్స్ మాత్రం తప్పకుండా క్లీన్ చేసుకోండి. మొత్తం అన్నీ క్లీన్ చేసేసరికి చూసారా వాటర్ అంతా ఎంత మురికిగా అయిపోయాయో. సో ఇవన్నీ క్లీన్ చేసేసాను శుభ్రంగా అండ్ డ్రై చేసేసాను. ఇప్పుడు ఇవన్నీ కూడా మంచిగా క్లీన్ అయిపోయాయి.
సో వీడియో చూసారు కదా, మీకే అర్థమై ఉంటుంది అసలు కోమ్స్ ఎందుకు క్లీన్ చేసుకోవాలి అనేది. ఎంత డస్టీగా ఉన్నాయో చూసారు కదా. అండ్ నెక్స్ట్ వాటర్ చూసారా, బిఫోర్ అండ్ ఆఫ్టర్ వాటర్ చూపించాను మీకు ఎంత మురికొచ్చిందో. సో మనం రోజు యూజ్ చేసుకునే కోమ్స్ కూడా కన్ఫామ్గా క్లీన్ చేసుకోవాలి, లేకపోతే దానిలో ఉన్న డస్ట్ అంతా మళ్ళీ మన స్కాల్ప్ వెళ్ళిపోయి డాండ్రఫ్ రావడం కానీ, మన స్కాల్ప్ అంతా ఇచ్చిగా అయిపోవడం అనుకుంటాం కదా, హెయిర్ ఎందుకు ఇంత ఊడిపోతుంది, స్కాల్ప్ ఇలా అయిపోయింది అని అనుకుంటూ ఉంటారు. కానీ ఇలాంటి చిన్న చిన్న మిస్టేక్స్ చేస్తూ ఉంటారు. కోమ్స్ అస్తమానం క్లీన్ చేసుకునే వాళ్ళైతే ఓకే, అసలు చేసుకునే వాళ్ళైతే తప్పకుండా ఈసారి నుంచి మీరు కోమ్స్ని కన్ఫర్మ్గా క్లీన్ చేసుకోండి. వీక్లీ వన్స్ లేదంటే 15 డేస్కి ఒక్కసారైనా మీ ఇంట్లో కోమ్స్ అన్నీ కూడా ఒకేసారి క్లీన్ చేసేస్తే మొత్తం క్లీన్ అయిపోతాయి. అండ్ నెక్స్ట్ మీరు మీ హస్బెండ్ ఒకే కోమ్ యూజ్ చేసేటట్టయితే మ్యాక్సిమం సపరేట్గా పెట్టుకోవడానికి ట్రై చేయండి. లేదు ఒకే కోమ్ యూజ్ చేసేటట్టయితే తప్పకుండా క్లీన్ చేయండి. Because వాళ్ళు బయటకు వెళ్ళి వస్తారు కదా, వాళ్ళు వర్క్ చేయడానికి బయటకు వెళ్తారు. సో that వాళ్ళకి వాళ్ళ హెయిర్కి చాలా డస్ట్ ఉంటుంది. వీక్లీ ఒక్కసారైనా 15 డేస్కి ఒక్కసారైనా కోమ్స్ మాత్రం తప్పకుండా క్లీన్ చేసుకోండి. సో that అది మీకే చాలా హెల్ప్ అవుతుంది. మనకి గ్రాడ్యువల్గా తగ్గుతుంది హెయిర్ ఫాల్ అనేది, వెంటనే తగ్గిపోదండి. ఇలాంటి చిన్న చిన్న మిస్టేక్స్ రెక్టిఫై చేసుకోవడం వల్ల ఏంటంటే మన హెయిర్ కూడా హెల్తీగా ఉంటుంది. And next first hair care గురించి మాట్లాడితే కనుక మెయిన్ ఆయిలింగ్. ఫస్ట్ స్టెప్ వచ్చేసి ఆయిలింగ్. ఆయిలింగ్ అనేది హెయిర్కి చాలా మంచిది. చాలామంది హెయిర్కి oil అప్లై చేసి ఒక 2-3 డేస్ అలానే వదిలేస్తూ ఉంటారు. అలా వదిలేయడం కూడా మిస్టేకే. ఎందుకు అంటే హెయిర్కి oil అప్లై చేసుకున్న తర్వాత మనం బయటికి వెళ్ళినా ఆయిల్స్ ఇంట్లో ఉన్న డస్ట్ అనేది ఈజీగా అంటుకుపోతుంది మన హెయిర్కి oil ఉండడం వల్ల.
సో ఆయిలింగ్ అనేది ఆయిల్ చేసుకున్న తర్వాత హెయిర్కి మ్యాక్సిమం 1 అవర్, లేదు ఓవర్ నైట్ ఉంచుకోవాలనుకుంటే తప్పకుండా ఓవర్ నైట్ కూడా ఉంచుకోవచ్చు, అది కూడా బెటరే. నైట్ అప్లై చేసుకొని మార్నింగ్ హెడ్ వాష్ చేసేసుకోండి. అంతేగాని ఒక 3-4 డేస్ అలా ఉంచడం వల్ల ఏంటంటే హెయిర్కి డస్ట్ అంతా అంటుకుపోయి ఆ స్కాల్ప్ మీద డస్ట్ అంతా ఉండిపోయి అవి ప్యాచెస్ ప్యాచెస్ కింద అయిపోయి మనకి డాండ్రఫ్ ఫామ్ అవుతుంది. సో డాండ్రఫ్ ఎందుకు వస్తుందంటే అలా డస్ట్ అంతా ఉండిపోవడం వల్ల, దానికి తోడుగా మనకి ఇది సమ్మర్ టైంలో హెయిర్కి ఎక్కువగా స్వెట్ అది పడుతూ ఉంటుంది. ఈ డస్ట్ వల్ల స్వెట్ వల్ల రెండూ కలిసి మనకి డాండ్రఫ్ ఫామ్ అయిపోతుంది అనమాట. సో డాండ్రఫ్ వల్ల హెయిర్ ఫాల్ అయిపోవడం కానీ అది చాలా ప్రాబ్లం చేస్తుంది. సో oil అనేది అప్లై చేసుకుని ఒక ఓవర్ నైట్ అలా ఉంచేసుకుని హెడ్ బాత్ చేసుకోవడం అనేది చాలా బెటర్. అండ్ ఆయిలింగ్ అనేది oil చేసుకున్న తర్వాత వెంటనే హెయిర్ దువ్వేసుకోకండి. oil చేసుకున్నాక హెయిర్ అంతా కూడా వెట్గా ఉంటుంది కదా, సో ఆ టైంలో మన హెయిర్ చాలా వీక్గా ఉంటుంది. వెంటనే చిక్కు తీసుకోవాలి కదా అని దువ్వేసుకున్నారంటే చాలా హెయిర్ మీకు ఆ టైంలో డబల్ హెయిర్ అనేది ఊడిపోతుంది అనమాట. మీరు నైట్ అప్లై చేసుకున్నారంటే జస్ట్ ఒక సింపుల్ బ్రేడ్ అల్లేసుకొని మార్నింగ్ హెయిర్ వాష్కి వెళ్ళే ముందు ఒకసారి చిక్కు తీసేసుకుని అప్పుడు హెయిర్ వాష్ చేసుకున్నారంటే, మీ మంది హెయిర్ వాష్ చేసుకునేటప్పటికి వాళ్ళకి వాష్రూమ్లో హెయిర్ ఊడిపోతూ ఉంటుందన్నమాట. సో ఆ ప్రాబ్లం కూడా తగ్గుతుంది. ముందే హెయిర్ వాష్కి వెళ్ళే ముందే మనం చక్కగా డీటాంగిల్ చేసేసుకుంటే హెయిర్ని వాష్రూమ్లో హెయిర్ అంత ఎక్కువ ఊడదనమాట. సో ఇది బెటర్. సో oil అప్లై చేసుకున్న తర్వాత మనం కోమ్ యూజ్ చేస్తాం. సో అదే కోమ్ని మనం హెయిర్ వాష్ చేసిన తర్వాత కూడా యూజ్ చేయడం వల్ల ఆ కోమ్కి oil ఉంటుంది అండ్ డస్ట్ కూడా ఉంటుంది. మనం oil అప్లై చేసుకున్నప్పుడు ఒకటి పెట్టుకోండి, లేదు హెయిర్ వాష్ చేసుకున్న తర్వాత ఒకటి పెట్టుకోండి. లేదు మేము రెండు మెయింటైన్ చేయలేము అలాగా అని అనుకున్న వాళ్ళు అట్లీస్ట్ క్లీన్ చేసేసేయండి. oil అప్లై చేసుకున్నాక మీరు ఆ దువ్వనే యూజ్ చేస్తే కనుక దాన్ని క్లీన్ చేసేసి సో మంచిగా వాష్ చేసుకొని అప్పుడు హెయిర్ వాష్ చేసిన తర్వాత యూజ్ చేయండి. అండ్ నెక్స్ట్ ఏంటంటే హెయిర్ని డీటాంగిల్ చేసుకునే ప్రాసెస్ కూడా తెలియాలండి. చాలామంది ఇక్కడ కూడా మిస్టేక్ చేస్తూ ఉంటారు. హెయిర్ని ముందు కింద నుంచి చిక్కు తీసుకుంటూ స్లో స్లోగా చిక్కు తీస్తూ పైకి వెళ్ళాలి. పైనుంచి చిక్కు తీస్తే కనుక ఎక్కువ చిక్కు అంతా మధ్యలోనే ఉండిపోయి అక్కడి నుంచి ఏం చేస్తారంటే ఫాస్ట్ ఫాస్ట్గా ఇలా పీకేస్తూ ఉంటారు. అది చాలా తప్పు. హెయిర్ని అలా ఫాస్ట్ ఫాస్ట్గా మనం అంత హార్డ్గా హ్యాండిల్ చేయకూడదు. హెయిర్ని ఎప్పుడు కూడా జెంటిల్గా హ్యాండిల్ చేయాలి. చిక్కు తీసుకునేటప్పుడు మెయిన్గా కింద నుంచి స్లో స్లోగా తీసుకోవాలి. స్లోగా మీకు టైం ఉన్నప్పుడే చేయండి. మీకు డేలో ఎప్పుడు టైం ఉంటుందో అప్పుడు ఒక 10 మినిట్స్ అన్నా టైం తీసుకొని చిక్కు తీసుకోండి. స్లోగా తీసుకోండి, స్లోగా. అండ్ మీరు చిక్కు తీయడానికి కూడా యూజ్ చేయాల్సిన combs నేను ఆల్రెడీ వీడియోలో చెప్పే ఉంటాను. ఇలాంటి combs, ఇలా వైడ్గా ఉన్న టూత్స్ ఏంటంటే మనకి చిక్కు ఫాస్ట్గా వస్తుందన్నమాట. అదే
అదే మీరు ఇలాంటి కోంబ్ యూజ్ చేస్తున్నట్టయితే, ఇలాంటి కోంబ్ యూజ్ చేసేటప్పుడు ఇవి ఏంటంటే మీ హెయిర్కి అంత ఫాస్ట్గా చిక్కు రాదు. అదే ఇలాంటివి అయితే ఫాస్ట్గా చిక్కు, ఇది మాత్రం చిక్కు తీయడానికి అసలు యూజ్ చేయకండి, మీకు హెయిర్ డ్యామేజ్ అవుతుంది, స్ప్లిట్ ఎండ్స్ కూడా వచ్చేస్తాయి. సో అది. అండ్ నెక్స్ట్ వచ్చేసి స్ప్లిట్ ఎండ్స్. స్ప్లిట్ ఎండ్స్ వల్ల కూడా చాలామంది సఫర్ అవుతూ ఉంటారు. సో స్ప్లిట్ ఎండ్స్ వచ్చినప్పుడు ఏం చేయాలి అంటే, అసలు స్ప్లిట్ ఎండ్స్ అంటే ఏంటి, ఇప్పుడు వెంట్రుకలు ఉన్నాయి కదా, సో ఈ ఒక్క వెంట్రుకని 2 పార్ట్స్ కింద డివైడ్ చేసేస్తుంది, దాన్నే స్ప్లిట్ ఎండ్స్ అంటారు. సో అలా డివైడ్ చేసేసినప్పుడు మనం ఆ స్ప్లిట్ ఎండ్స్ కోసం ఏం చేసినా అదైతే మళ్ళీ అతుక్కోదు, ఒకసారి డివైడ్ అయిపోయింది మళ్ళీ అతుక్కోదు. సో ఏం చేయాలంటే మీరు చూసుకోండి మీకు ఎంతవరకు స్ప్లిట్ ఎండ్స్ ఉన్నాయి అని చూసుకొని కొంచెం హెయిర్, మరీ ఎక్కువ అవసరం లేదు, టిప్స్ దగ్గర కొంచెం హెయిర్ని కట్ చేయండి, సో that మీకు మ్యాక్సిమం స్ప్లిట్ ఎండ్స్ అనేవి పోతాయి. అండ్ నెక్స్ట్ అవి మళ్ళీ రాకుండా ఉండాలి అంటే విటమిన్ ఈ క్యాప్ అక్కడ ఏ మెడికల్ షాప్స్లో అయినా దొరుకుతుంది. సో ఒక క్యాప్సూల్ తీసుకొని నైట్ టైం ఆ ఆయిల్ని చక్కగా టిప్స్కి అప్లై చేయండి, మీకు స్ప్లిట్ ఎండ్స్ అనేవి గ్రాడ్యువల్గా తగ్గుతాయి. నెక్స్ట్ వచ్చేసి హెయిర్ బ్యాండ్స్. హెయిర్ బ్యాండ్స్ వల్ల కూడా హెయిర్ డ్యామేజ్ అవుతూ ఉంటుంది. నేను ఇక్కడ మ్యాక్సిమం హెయిర్ డిస్ప్లే చేయడానికి ట్రై చేస్తాను. ఆ బ్లాక్ కలర్ రబ్బర్ బ్యాండ్స్ లాంటివి ఉంటాయి కదా, సో అవి పెట్టుకున్నప్పుడు ఏంటంటే మనం అవి రిమూవ్ చేసేటప్పుడు దాంతో హెయిర్ కూడా చుట్టుకుపోయి వచ్చి దాంతోపాటు ఊడిపోతుంది, అలా హెయిర్ డ్యామేజ్ అవుతుంది, అలానే స్ప్లిట్ ఎండ్స్ కూడా అవుతాయి. మ్యాక్సిమం ఇలాంటి హెయిర్ స్క్రంచెస్ యూజ్ చేయండి. ఇవి సాటిన్లో ఉంటాయి, మన హెయిర్కి స్మూత్గా ఉంటాయి అన్నమాట హెయిర్ మీద. సో రిమూవ్ చేసేటప్పుడు ఈజీగా బయటకు వచ్చేస్తుంది అండ్ దీనికి హెయిర్ చుట్టుకొని ఊడిపోవడం లాంటివి కూడా జరగదు. నెక్స్ట్ వచ్చేసి హెయిర్ యాక్సెసరీస్. మనం టిక్ టాక్ పిన్స్ లాంటివి యూజ్ చేస్తూ ఉంటాం కదా, సో అవి ఏంటంటే అకేషనల్గా మనం బయటికి వెళ్ళినప్పుడు అంటే తప్పదు, ఇంట్లో ఉన్నప్పుడు కూడా అలాంటివి యూజ్ చేయకుండా జస్ట్ నార్మల్గా ఒక జడ వేసేసుకుని రబ్బర్ ఇలాంటి స్క్రంచెస్ పెట్టేసుకోండి. నైట్ టైం మెయిన్గా చక్కగా జడ వేసుకుని, నేనైతే నైట్ టైం ఫుల్గా జడ వేసేసుకుని కింద మడత పెడతాను, కింద వరకు అల్లేసుకుని కింద మడత పెట్టి రబ్బర్ బ్యాండ్ పెట్టేసుకుంటాను. అది నిజంగా చాలా బాగా వర్క్ అయింది, నాకు హెయిర్ బాగా పెరిగింది. చిన్నప్పుడు మన అమ్మ వాళ్ళు అలాగే వేసేవారు కదా, జడని మడత పెట్టి కింద రబ్బర్ బ్యాండ్ పెట్టేవాళ్ళు. నాకు అది అసలు అప్పుడు నచ్చేది కాదు, కానీ తర్వాత తర్వాత నేను యూజ్ చేసిన తర్వాత అయితే నాకు చాలా బాగా యూజ్ అయింది. నైట్ టైం హెయిర్ని లీవ్ చేసేసుకొని పడుకోవడం మాత్రం చాలా తప్పు. అది హెయిర్ లీవ్ చేసుకొని పడుకున్నామంటే కన్ఫామ్గా చిక్కులు పడిపోతుంది మార్నింగ్కి. ఆ చిక్కులు ఇంకా దానివల్ల ఎక్కువ హెయిర్ అనేది లూజ్ అయిపోతూ ఉంటాం మనం. సో ఇదండి, ఇలాంటి చిన్న చిన్న టిప్స్ ఫాలో అవ్వండి, హెయిర్ ఫాల్ అనేది కంట్రోల్ అవుతుంది. హెయిర్ ఫాల్ అవ్వదు అని నేను చెప్పను, ఎందుకంటే రోజు మనకి ఒక 100 వెంట్రుకలైనా ఊడతాయి, అది కామన్. అది ఎలా ఊడుతుందో అలానే మనకి గ్రోత్ కూడా వస్తుంది. లేకపోతే ఈ పాటికే మనం అంతా బాల్డ్ హెడ్స్ అయిపోతాయి, మొత్తం హెయిర్ అంతా ఊడిపోతుంది.
మనకి ఎంత హెయిర్ అయితే ఊడుతుందో మళ్ళీ అంత రీగ్రోత్ అనేది జరుగుతుంది. కానీ వచ్చే హెయిర్ అంతా కూడా హెల్తీగా చూసుకునేదంతా మన చేతిలోనే ఉంటుందన్నమాట. మనమే కేర్ తీసుకోవాలి. సో ఇలాంటి చిన్న చిన్న టిప్స్ ఫాలో అవ్వడం వల్ల మన హెయిర్ ఫాల్ అనేది కంట్రోల్ అవుతుంది, గ్రాడ్యువల్గా కంట్రోల్ అవుతుంది. ఒక 2 times 3 times wash చేసేసి ఇంకేం చేస్తాంలే అస్తమాను అని వదిలేయకండి. మీరు డెడికేషన్ చూపించండి మీ హెయిర్ మీద, అప్పుడు అది కూడా బాగుంటుంది హెయిర్. సో ఇంతేనండి వీడియోకి. మీకు ఈ వీడియో కనుక ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంటే then keep smiling. Bye.